హాయ్ అండి. మా ఇంటి కార్తీక వనభోజనాలు. వనభోజనాలు అంటే ఎక్కడికో వెళ్ళకుండా మా ఇంటి ఉసిరి చెట్టు కిందనే వనభోజనాలు చాలా సింపుల్గా చాలా తొందరగా రెడీ అయిపోయే వంటలతో చాలా కమ్మగా ఉంటాయి. చిన్నపాటి టిప్స్ ఈ విధంగా తయారు చేసుకున్నాం అనుకోండి, అరగంటలో అన్ని వంటలు పూర్తి చేయొచ్చు అనమాట. అది ఒకే ఒక కుక్కర్లో. ఇలా వనభోజనాలనే కాకుండా ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు కానీ ఏదైనా కానీ మనము క్యారియర్ తీసుకెళ్ళాలనుకున్నా, లేకుంటే ఇంట్లోకి ఎవరైనా బంధువులు వచ్చినా, లేకుంటే కనుక ఏదైనా పండగలు వచ్చినప్పుడు మనం అన్ని వంటలు తొందరగా ప్రిపేర్ చేయాలన్నప్పుడు బెస్ట్ అండ్ బెస్ట్ అనమాట. చిన్నపాటి టిప్స్తో ఈ వీడియో షేర్ చేస్తున్నాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇవాళ కార్తీక మాసం ఆఖరి సోమవారం కదండి, అందరూ గుళ్ళకందు వెళ్ళొచ్చింటారు కదా. ఎవరెవరు ఏ ఏ గుళ్ళకు వెళ్ళొచ్చారో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఏ గుడికి వెళ్ళలేదు. ఈ వీడియో కూడా నిన్న తీసిన వీడియో అండి. ఆదివారం మా ఇంట్లో వనభోజనాలు ఏర్పాటు చేసుకునేసి హ్యాపీగా కమ్మగా అందరం ఉసిరి చెట్టు కింద కూర్చొని తిన్నామన్నమాట. ఇంకా వంటలు స్టార్ట్ చేసే ముందుగానే ఇదిగోండి కొంచెం కరివేపాకు అయిపోయింది ఇంట్లో, అందుకని కరివేపాకు తెంపుదామనేసి మా చెట్టు దగ్గరకు వచ్చాము. అందులోపల అంజూరు కొన్ని కాయలు ఉన్నాయనేసి మా వారు తెంపుతున్నారండి. ఎక్కువగా కాయలన్నీ గేట్ బయటకు అలా ఉన్నాయి, కోతులు ఎక్కువగా తినేస్తున్నాయి అనమాట. ఒక్క కాయను ఉన్నియట్లేదు. ఏదో మా ప్రాప్తం కొద్దీ ఒక మూడు నాలుగు కాయలు ఉన్నాయని చెప్పి మా వారు తెంపారు. పచ్చికాయలు అయితే చాలా ఉన్నాయండి. పచ్చికాయలు తెంపినా కూడా అవి మాగవు అనమాట. చెట్టు మీదనే బాగా మాగుతేనే టేస్టీగా ఉంటాయి. ఉడతలు కూడా అసలు ఉన్నియట్లేదండి. సగం కాయలు తినేయడము అలాగనే చెట్టు మీద వదిలేయడం అలా ఉన్నాయన్నమాట. నేనైతే ఇక్కడ కరివేపాకు అయితే తుంచానండి ఒక రెమ్మ. ఇంకా అంతలోపల మా వారు అంజూరు కాయలు కూడా కోసిచ్చారు. ఇంకా ఇంట్లోకి వెళ్ళేసి టేస్టీ టేస్టీ విందు భోజనం అని చెప్పు వన భోజనానికి ప్రిపేర్ చేస్తాను. కుక్కర్లో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. టొమాటో పప్పు, టొమాటో రసము, తర్వాత ఆలు కర్రీ, తర్వాత టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా శనగపప్పు పాయసము, చిత్రాన్నము, అప్పడాలు, ఇంకా అంతకు మించి కావాల్సింది ఏముందండి. ఇంకా ఫటాఫట్గా ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే కరివేపాకునంతా నీట్గా కడిగేసానండి. ఇలా రెబ్బలు రెబ్బలు మనం నీట్గా కడిగేసామనుకోండి తొందరగా ఆరుతుందనమాట. తర్వాత మనము తాలింపులు వేసినప్పుడు చిటచిట అనకుండా ఉంటాయి. ఇంకా అది పక్కన పెట్టేసి కుక్కర్లో అని చెప్పాను కదండి, కుక్కర్లో నాలుగు రకాల వంటలన్నీ ఫటాఫట్గా అంతా మూడు నాలుగు విజిల్లో అంటే ఒక ఇరవై నిమిషాల కల్లా తయారైపోయేటట్టుగా ఇదిగోండి పెద్ద కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్ కూడా కొత్తదేం కాదండి, దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల క్రితం తీసుకున్నాను. ఏమంటే పండగలకు అలా యూజ్ చేస్తుంటాను కనుక అంత నీట్గా కొత్త దాని లెక్క ఉంది. ఇంకా తర్వాత ఇది రీసెంట్గా తీసుకుందేనండి. నార్మల్గా కుక్కర్లో నేను ఏమైనా వంటలు అన్నీ ప్రిపేర్ చేయాలంటే గిన్నె పైన గిన్నె అలా పెట్టి చేసేదాన్ని. ఇప్పుడైతే ఇలాంటి క్యారియర్ బాక్స్ ఉంది కనుక ఇందులోనే ప్రిపేర్ చేద్దామనేసి ఇది తీసానండి. నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను చూడండి, అప్పుడు వాళ్ళ దగ్గరనే తీసుకున్నాను. మీరు ఎవరైనా తీసుకోవాలంటే వాళ్ళ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఇది పది లీటర్ల కుక్కర్ అండి, ప్రెస్టీజ్ కంపెనీ అనుకుంటాను. దీంట్లో మనము ఒక గిన్నె పైన గిన్నె, గిన్నె పైన గిన్నె అలా పెట్టేసి పండగలప్పుడు నేను వంటలన్నీ ప్రిపేర్ చేసేదాన్ని. ఎలాగో ఈ క్యారియర్ బాక్స్ ఉంది కదా, ఇది యూజ్ అవుతుందనేసి అలాగనే మీకు ఒక ఐడియా వచ్చినట్టుగా ఉంటుంది కదనేసి చూపిస్తున్నాను.
ఇదిగోండి క్యారియర్ బాక్స్లో ఇట్లా నాలుగు కప్పులు, స్పూన్లు, అలాగనే సపరేట్ సపరేట్గా ఇలా ప్లేట్లు అన్నీ వచ్చింటాయి కదా, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళేదానికి అన్ని వంటలు, అలాగనే అదే ప్లేట్లో మనం తినేటట్టుగా వచ్చింటాయి కదండి, సేమ్ అదే అనమాట. ఇలాంటి గిన్నెలు ఉండాలి అనేది ఏం లేదండి. నార్మల్గా మనము ఒక సైజ్ నుంచి ఒక సైజ్ అలా గిన్నెలైనా కానీ మనం కుక్కర్లో పెట్టేసి వంటలన్నీ ప్రిపేర్ చేయొచ్చు. ఏమంటే నా దగ్గర ఉన్నాయి కనుక మీతో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా అలాంటి గిన్నెలు ఉంటే మీరు కూడా కుక్కర్లో ఈ విధంగా ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి. ఇంకా తర్వాత రైస్ కుక్కర్లో బియ్యం తీసుకున్నానండి చిత్రాన్నం కోసము. తర్వాత ఇలా రెండు గిన్నెలు తీసుకున్నాను. ఇందులో ఒక దాంట్లో శనగపప్పు, శనగపప్పు పాయసం కోసము, అలాగనే టొమాటో పప్పు కోసము ఇంకా పప్పు అంతా వేస్తాను. ఎందుకంటే ఇలా మూడు దినుసులు మనం ఒకటేసారి వాష్ చేయొచ్చు కదా అనేసి. ఇంకా శనగపప్పు పాయసం కోసం ఇక్కడ నేను రెండు నుంచి రెండున్నర చిన్న కప్పుల వరకు శనగపప్పు అనేది తీసుకుంటున్నాను. నేను చేసినట్టుగా శనగపప్పు పాయసం తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇంకా కందిపప్పు కూడా ఆ గిన్నెలో యాడ్ చేశాను కదండి. ఇవన్నీ నీట్గా ఒకటికి మూడు సార్లు వాష్ చేయాలండి. ఇలా పప్పు దినుసులన్నీ ఒకటేసారి మనం కడిగామనుకోండి టైము సేవ్ అవుతుంది, అంతేకాకుండా వాటర్ కూడా సేవ్ అవుతాయి కదండి. పదే పదే మనం ట్యాప్ ఆన్ చేయాలి ఆఫ్ చేయాలి అనేది ఏమి ఉండదన్నమాట. ఇదిగోండి ఇలా మాది సింక్ ట్యాప్ వచ్చేసి స్ప్రేయర్ లెక్క అలా సెట్ చేసాము. ఇలా వన్ బై వన్గా ఒకదానికి ఇలా పట్టిన తర్వాత అవి కడిగే లోపల ఇంకోటి నిండుతుంది, అంత లోపల ఇంకోటి కడిగేయచ్చు కదా, ఇలా టైం సేవ్ అవుతుంది కదా. అంతేకాకుండా మనం ఎక్కువసేపు నిలబడినట్టు కూడా అనిపిదండి. ఎందుకంటే one by one one by one ఇది చూడండి, ఒకటి వాష్ చేసామనుకోండి మళ్ళీ ఇంకోటి వాష్ చేయాలి, అలా ఎక్కువసేపు నిలబడినట్టు కూడా అనిపిదు అనమాట. ఇంకా అన్నిటికీ నీట్గా వాష్ చేసిన తర్వాత మంచినీళ్ళు పోసానండి. ఫస్ట్ అయితే ఇదిగోండి రైస్ కుక్కర్ ఆన్ చేస్తున్నాను. మిగతా ఈ కుక్కర్లో అన్ని వేసి విజిల్స్ వచ్చేసరికి ఇక్కడ అన్నం అవుతుంది. తర్వాత వెంటనే చిత్రాన్నం చేయొచ్చు కదా అనేసి. ఈ కుక్కర్ గురించి మీరు చాలా మంది అడిగారండి మొన్న కిచెన్ టూర్ చేసినప్పుడు. ఇది పానాసోనిక్ స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ అండి. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా కుక్కర్ ఆన్ చేశాను. ఇక్కడ చూడండి శనగపప్పు, శనగపప్పు కానీ కందిపప్పు కానీ మనం నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకూడదండి. ఎందుకంటే కుక్కర్లో వేస్తున్నాం కనుక ఊరికనే పొంగిపోవడం అలా ఉంటుంది కనుక చూసుకునేసి తగు మోతాదులో వాటర్ అనేది వేసుకోవాలండి. ఇంకా టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా టొమాటో పప్పు కనుక ఇందులో కొంచెం జీలకర్ర, తర్వాత ఆనియన్స్, తర్వాత తగినన్ని టొమాటోస్ అనేది వేస్తున్నాను. మాకైతే కనుక ఆనియన్స్ తినకూడదు లేకుంటే వెల్లుల్లి తినకూడదు అనేది ఏం లేదు కనుక నేను అవన్నీ వేసి ఇవాళ వంటలన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు అవి వద్దనుకుంటే మాత్రము అవి మాత్రం స్కిప్ చేసేసి వంటలన్నీ ఈ విధంగానే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అన్నీ అక్కడ పప్పు కోసం యాడ్ చేసిన తర్వాత ఇక్కడ శనగపప్పు వాటర్లో కూడా కొంచెం నెయ్యి అనేది వేసాను. తర్వాత కుక్కర్లో ఇలాంటి ఏదైనా స్టాండ్ కానీ లేకుంటే చిన్నపాటి కొంచెం పెద్ద గిన్నె ఉంటుంది చూడండి, అది వెడల్పుగా ఉన్న గిన్నె గిన్నె తీసుకునేసి అలా పెట్టేసి తగినన్ని నీళ్ళు అనేది వేసుకోవాలండి. నీళ్ళు కొంచెం ఎక్కువగానే వేయాలి. నేను ఇక్కడ పెద్ద గ్లాసులో ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు అనేది వేసిన తర్వాత ఎక్కువ టైం ఏవి ఉడకడానికి తీసుకుంటుందో అవి కింద అనేది మనం సెట్ చేసుకోవాలండి. శనగపప్పు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కనుక కింద పెట్టేశాను. తర్వాత పైన మూత పెట్టేశాను.
కొంచెం ఇలా స్పేస్ ఉండేటట్టుగానే మనం ఏ గిన్నె పెట్టినా కూడా చూసుకోవాలండి. తర్వాత ఇంకా పప్పు కోసం అన్నీ వేసాం కదండి, ఆ గిన్నె పెట్టేసి పైన మూత పెట్టేశాను. ఇంకా ఆలు కూడా నీట్గా కడిగేసి ఇలా కట్ చేసి కొంచెం నీళ్ళలో ఆయిల్ అనేది వేసానండి. ఆ గిన్నె కూడా ఇలా పెట్టేస్తున్నాను. తర్వాత పైన మూత పెట్టేసి ఇంకా వేస్ట్ కాకుండా ఇక్కడ కూడా టొమాటోస్ అన్నీ వేస్తున్నానండి. ఈ టొమాటోస్తో పాటు వాటర్ అనేది ఏం వేయాల్సిన అవసరం లేదు, టొమాటో రసం కోసం అండి. కొంచెం నూనె వేసామనుకోండి ఇవి కూడా బాగా ఉడికిపోతాయి. శనగపప్పు పాయసం కోసం శనగపప్పు, తర్వాత టేస్టీ టేస్టీగా ఉండే టొమాటో పప్పు, తర్వాత ఆలు బాగా ఉడికిపోయి ఉంటే తర్వాత టొమాటో రసం కోసం టొమాటోస్ కూడా నీట్గా ఉడికిపోతాయండి. ఒకటికి రెండు సార్లు మనము ఇదిగోండి విజిల్ చెక్ చేసుకోవాలన్నమాట. ఇన్ని ఐటమ్స్ మనము పెట్టేసినప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోకుంటే ఒకటి మాడిపోవడము, లేకుంటే నీళ్ళు తక్కువ అయితే కనుక కుక్కర్ అంతా అలా కావడము, లేకుంటే అన్ని ఇంగ్రీడియంట్స్ పాడవడం అలా ఉంటుంది కనుక నీళ్ళు ఒక రెండు గ్లాసులు నీళ్లు పోయాలి. అంతేకాకుండా విజిల్ బాగా వస్తుందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునేసి విజిల్ని బాగా కడిగి ఇదిగోండి ఇలా పెట్టేసిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేయాలండి. ఇంకా కందిపప్పు ఇవన్నీ శనగపప్పు ఉడికేదానికి టైం పడుతుంది కనుక ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతాయండి. అందులోపల ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఒలుస్తాను, తర్వాత ఆనియన్స్ అందుకు కట్ చేయాలి ఆలు కర్రీ కోసం. ఇంకా మిగతా పనులన్నీ మనం ఆరాంగా చేయొచ్చండి. అరగంటలో అన్నం అయ్యేసరికి కుక్కర్ విజిల్ వస్తుందండి. మనకు ఎక్కువ శ్రమ పడినట్టుగా ఉండదండి. అన్ని పనులు వంటలు అన్నీ సులువుగా అయిపోతాయి. ఎందుకంటే మనం ప్రతిదీ సపరేట్ సపరేట్ కుక్కర్లో పెట్టామనుకోండి, ఏ కుక్కర్ ఎప్పుడు విజిల్ వచ్చింది కూడా మనకు అర్థం కాదనమాట. అలాంటప్పుడు ఒకటి మాడిపోవడము, లేకుంటే ఒకటి సరిగా ఉడకకపోవడము అలా ఉంటుంది కదా. ఇదైతే బెస్ట్ కదండి. ఇంకా పప్పు తాలింపు కోసం అనేసి ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు ఒలుస్తున్నానండి. నేనైతే వెల్లుల్లి అలాగనే ఆనియన్స్ అయితే వాడుతున్నానండి. మీరు ఎవరైనా వాడుకుంటే కనుక అవి స్కిప్ చేసేసి వంటలు అయితే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మాకు ఇప్పుడనే కార్తీక మాసం అనే కాదండి, నార్మల్గా ఏదైనా పండగలు వచ్చినా కూడా మాకైతే ఆనియన్స్ వెల్లుల్లి యూజ్ చేయకూడదు అనేది ఏం లేదండి. అందుకనేసి పండగలప్పుడు కూడా మేము వాడుతుంటాము. ఇది చూడండి, ఎన్ని వంటలు చేసినా కిచెన్ అంతా నీట్గా ఉంచుకోవడమే బెస్ట్ కదండి. అదే మనకు కావాల్సింది కూడా. ఎక్కువ శ్రమ పడినట్టుగా ఉండదు, మనకి ఎక్కువగా క్లీనింగ్ ప్రాబ్లం కూడా రాదనమాట. ఇలా ఒక బౌల్ తీసుకునేసి అన్నీ మనం కట్ చేసినాక తొక్కలన్నీ అందులో వేసి పెట్టామనుకోండి. తర్వాత ఇక్కడ శనగపప్పు పాయసం కోసం అన్నీ సిద్ధం చేసి పెట్టేశాను. తర్వాత ఆలు కర్రీ కోసం ఆనియన్స్ అలాగనే టొమాటోస్ కట్ చేసి పెట్టాను. తర్వాత అక్కడ జీడిపప్పు తీసి పెట్టేశాను. తర్వాత పప్పు తాలింపు కోసం అనేసి ఇక్కడ కొన్ని ఆనియన్స్ అలాగనే వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా తీసి పెట్టేశానండి. అందులోపల కుక్కర్ లాస్ట్ విజిల్ వచ్చిందనమాట. ఈ కుక్కర్ నేను అమెజాన్లో తీసుకున్నానండి. లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఇలా విజిల్ పూర్తిగా పోయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా వెంటనే మనం విజిల్ అదే ఓపెన్ చేయడం కానీ అలా ఏం చేయకూడదు. ఆవిరంతా దానంతట అది పోవాలన్నమాట. అప్పుడు లోపల పప్పు కానీ లేకుంటే మనం ఏవేవి వేసామో అవన్నీ బాగా ఉడుకుతాయండి. ఇంకా ఆవిరంతా పోయిన కాసేపటి తర్వాత ఇదిగోండి కుక్కర్ను దించాను. ఇప్పుడు చూద్దామండి శనగపప్పు ఎలా ఉడికింది, మనం వేసిన టొమాటో పప్పు ఎలా ఉడికింది, తర్వాత ఆలు ఎలా ఉడికింది, టొమాటోస్ ఎలా ఉడికాయి అనేసి ఇదిగోండి మీ ముందరనే ఓపెన్ చేసి చూపిస్తున్నా. టొమాటోస్ బాగా ఉడికాయి, ఆలు కూడా బాగా ఉడికాయి. ఇవి మనం తీసేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా తీయాలండి, లేకుంటే చేతులు కాలుతాయి అన్నమాట. నేనైతే ఒకటి పట్టకార ఒకసారి ఇదిగోండి ఇలా క్లాత్ అని పట్టుకునేసి ఇలా తీస్తున్నాను. ఇదిగోండి పప్పు, టొమాటో పప్పు కూడా బాగా ఉడికింది.
తర్వాత శనగపప్పు కూడా బాగా ఉడికింది చూడండి. మూడు విజిల్స్ పర్ఫెక్ట్ అండి, సరిపోతాయి అన్నమాట. మనకు ఎక్కువగా ఏవి ఉడకడానికి టైం తీసుకుంటుందో అది అడుగున పెట్టేస్తే సరిపోతుందండి. ఇక్కడ ఇంకా వాటర్ ఉన్నాయి చూడండి. అలాగనే కుక్కర్ కూడా క్లీన్గా ఉంది చూడండి. ఇలా నీళ్ళు ఎక్కువగా ఉండేటట్టుగానే చూసుకోవాలండి, లేకుంటే కుక్కర్ మాడిపోవడము, అలాగనే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మాడిపోవడం అలా ఉంటాయి. శనగపప్పు చూడండి ఇలాగనే ఉండాలన్నమాట. పప్పు పప్పుగా కనిపిస్తూ ఉండాలి, అలాగనే ఉడికినట్టుగా ఉండాలి. ఇంకా టొమాటోస్ కూడా బాగా ఉడికేయండి. టొమాటో రసం కోసము, ఆలు కర్రీ కోసం ఆలు కూడా ఉడికేయి. తర్వాత టొమాటో పప్పు, కందిపప్పు కూడా బాగా ఉడికేయండి. ఫస్ట్ అయితే టేస్టీ టేస్టీగా ఉంటే శనగపప్పు పాయసం కోసం ఇదిగోండి సపరేట్గా ఇలాంటి బాండి తీసుకునేసి అందులో ఇది శనగపప్పు అంతా వేసిన తర్వాత తగిన కొన్ని నీళ్ళు అనేది వేసాను. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ మీద పెడుతున్నానండి. ఇందులో కొంచెంగా నేను ఉప్మా రవ్వ, అదేనండి గోధుమ రవ్వ వేస్తున్నాను. చాలా చిక్కగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. గోధుమ రవ్వ వేయడంలో కొంచెం పక్క తీసాను. తర్వాత కొంచెంగా సేమియా వేస్తున్నానండి. ఇది కొంచెము పచ్చి సేమియా లెక్క కనిపిస్తుంటే ఇదిగోండి కొంచెం నెయ్యి వేసి నెయ్యిలో వేయించి వేస్తున్నాను. ఒక చిన్నపాటి మూడు స్పూన్ల వరకు అండి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇవి కొంచెం కలర్ మారుతాయి చూడండి, అంతవరకు వేయిస్తే సరిపోతుందండి. మరీ డార్క్ కలర్ రావాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి నెయ్యితో పాటు సేమియా అంతా వేస్తున్నాను. ఇలా సేమియా అలాగనే గోధుమ రవ్వ రెండు కలిపి తక్కువ క్వాంటిటీతోనే తీసుకోవాలండి, లేకుంటే కనుక గడ్డ లెక్క జిగట ఎక్కువ వస్తుందన్నమాట. మీరు కావాలంటే వీటితో పాటు ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. అవి రెండు మిక్స్ చేసి అవి రెండు ఉడికే లోపల ఇక్కడ నేనైతే పప్పు ఇదిగోండి కొంచెం కట్టు తీసేసి తగినంత సాల్ట్ వేసి మెదుపుతున్నానండి. అన్ని పనులు ఒకటేసారి అవుతాయి కదా. ఇక్కడనేమో శనగపప్పు పాయసం రెడీ అవుతుంది. అంతలోపల పప్పు అయితే మెదిపేసి తాలింపు వేస్తున్నానండి. కొంచెం ఎక్కువగా తాలింపు దినుసులు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొన్ని చిన్న చిన్న కట్ చేసిన ఆనియన్స్ అందు వేసి బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి, తర్వాత కరివేపాకు వేసి, ఇంకా అంత లోపల ఇదిగోండి ఇక్కడ బాగా ఉడికిపోయాయి అనమాట సేమియా గోధుమ రవ్వ. ఇదిగోండి చిక్కబడింది కూడా కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం తగినంత బెల్లం ఎక్కువ కానీ తక్కువ కానీ మనము ఎంతైతే తింటామో దాన్ని బట్టేసి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఆ వరకు సరిపోతుందని చెప్పేసి అంత మాత్రం వేసేసి బాగా మిక్స్ చేసి లో ఫ్లేమే పెట్టాలండి, లేకుంటే అడుగు మారుతుంది. అంతలోపల ఇక్కడ తాలింపు అయితే బాగా వేగిపోయింది కదండి, ఇది డైరెక్ట్గా పప్పులో వేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఒట్టి కారం టొమాటో పప్పు అంటారు మా సైడ్, ఒట్టి కారం టమాటా పప్పు. ఇంకా పప్పు అయితే ఫస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా నేను సపరేట్గా సర్వింగ్ బౌల్లో కూడా ఏం తీయట్లేదండి, ఇలాగనే మూత కూడా వచ్చింది కనుక ఇలాగనే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ పాయసంలో బెల్లం అంది వేసాం కదండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది, కొంచెం పతలాగా కూడా పాయసం అయింది చూడండి. ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నెయ్యి తాలింపు వేస్తాను. సేమ్ ఇందాక పప్పు కోసం తాలింపు వేసాను కదండి, అదే బాండి తీసుకునేసి టిష్యూ పేపర్తో ఒకసారి తుడిచేసి అదే బాండిలో నెయ్యి వేసి తర్వాత జీడిపప్పు వేసానండి.
పదే పదే మనము ఎన్ని వంటలు చేసినా బాండీలు మార్చాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇదిగోండి, మంచి రంగు జీడిపప్పు వచ్చిన తర్వాత ఇందులో కొంచెంగా మిక్సీకి పట్టిన కొబ్బరి పొడి అనేది వేస్తున్నాను. కావాలంటే కొబ్బరి తురుము పట్టైనా వేసుకోవచ్చు, కానీ నాకు ఇంట్లో అదే ఉందనేసి అదే వేసానండి. తర్వాత ఎక్కువసేపు ఉడికియాల్సిన అవసరం అయితే ఉండదండి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించామనుకోండి, ఆ నెయ్యి ఫ్లేవర్ అంతా పాయసానికి పట్టుకుంటుంది. ఇదిగోండి, చిక్కబడింది కదా. ఇప్పుడు ఒక యాలక మాత్రం ఇదిగోండి ఇలా తుంచి వేస్తున్నాను. మా ఇంట్లో యాలకల ఫ్లేవర్ పిల్లలు పెద్దగా ఇష్టపడరండి, అందుకనేసి ఒక యాలక వేసి కాసేపు ఉడికించిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మనం పాలు అనేది వేసుకోవాలి. అది చల్లారే లోపల ఇక్కడ టొమాటో రసం ప్రిపేర్ చేస్తానండి. పక్కా పల్లెటూరి స్టైల్ రసం అని చెప్పొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం రసంతోనే అన్నం మొత్తం తినేస్తారు పిల్లలు పెద్దలు, అంత టేస్టీగా ఉంటుందండి. సపరేట్గా తాలింపు వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇందాక శనగపప్పు ఉడకబెట్టాను కదండి, సేమ్ అదే బౌల్ తీసుకునేసి ఒక స్ట్రైనర్ తీసుకునేసి ముందుగానే ఉడికించాం కదండి, టొమాటోస్ అన్నీ వేసి బాగా మెదిపేసి తొక్కంతా ఇలా పక్క తీసుకోవాలన్నమాట. రసం తొక్కలు తొక్కలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ టొమాటో రసంలో కొంచెం ఇందాక పప్పు చేశాను కదండి, పప్పు కట్టు కూడా మిగిలిందనమాట, అది కూడా ఇందులోనే వేసానండి. ఇంకా సపరేట్గా తాలింపు వేయాల్సిన అవసరం లేకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ ఇక్కడనే వేయాలండి. పసుపు, తర్వాత తగిన ఆనియన్స్, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, తర్వాత తప్పకుండా కొంచెమన్నా బెల్లం వేయండి. బెల్లం అంత తీపు రాదు కానండి, రసంకి టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అనేది ఇక్కడనే వేసానండి. సపరేట్గా తాలింపు వేయాల్సిన అవసరం అస్సలు ఉండదండి ఈ టొమాటో రసంకి. మనం పప్పు కట్టు తీసాం కదా, పప్పు టేస్ట్ పోతుందని చాలామంది అనుకోవచ్చు, అలా ఏం ఉండదండి. నేను పప్పు కట్టు మొత్తం ఏం తీయలేదనమాట, కొంచెం కట్టు పప్పులు కూడా వేసాను. ఇంకా రసం కొంచెం మరిగే లోపల పాయసం అయితే రెడీ అయిపోయింది కదండి. కొంచెం చల్లారింది. చల్లారిన తర్వాత కాచి చల్లార్చిన ఒక పెద్ద కప్పు పాలు అనేది వేసానండి. పాలు పోసిన వెంటనే మనం మిక్స్ చేయకూడదు అనమాట, మూత పెట్టేసి అలాగనే ఉంచాలండి. దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అలాగనే పెట్టేసిన తర్వాత మనం మిక్స్ చేస్తే పాలు విరగకుండా ఉంటాయండి. నేనైతే ఇప్పుడేం మిక్స్ చేయట్లేదు, పాయసం రెడీ అయిపోయింది కదా అనేసి ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను. ఫస్ట్ పప్పు, తర్వాత పాయసము, తర్వాత రసము, తర్వాత ఆలు కర్రీ అన్నీ వన్ బై వన్గా రెడీ అవుతాయండి. ఇంకా రసం మరిగే లోపల ఇక్కడ కొంచెంగా చల్లారాయండి. ఆలు అంతా ఇలా చెక్కు తీస్తున్నాను. ఎప్పుడైనా కానీ కాలే కాలేటి మనం ఇలా చెక్కు తీయాలంటే ఆలు కష్టంగా ఉంటుంది కదా, ఇలా నైఫ్ గుచ్చేసి చెక్కు అయితే ఈజీగా తీయొచ్చండి. ఇంకా తర్వాత ఇక్కడైతే రసం బాగా మరుగుతుంది. ఇందులో కొంచెంగా రసం పౌడర్ అనేది వేసానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసింటాను, ఎక్కువ కూడా ఏం వేయాల్సిన అవసరం ఉండదు. ఆయిల్ కూడా ఎక్కువ వేయద్దండి, రసంలో లైట్గా ఆయిల్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆలు అంతా ఇలా చెక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్ లెక్క స్మాష్ చేస్తానండి. తర్వాత బాండీలో ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇక్కడ టొమాటో రసం అయితే రెడీ అయిపోయింది అనేసి లైట్గా కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్క దించుతున్నానండి. ఈ టొమాటో రసంకి చింతపండు అవసరం లేదు. అంతేకాకుండా ఆనియన్స్ కూడా మన ఇష్టం అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఎప్పుడైనా కానీ ఇలా హాట్ హాట్గా వంటలు రెడీ అయిన వెంటనే మూత అనేది వారమూతనే పెట్టాలండి. ఇంకా మూడు వంటలు రెడీ అయిపోయాయి కదండి. ఇంకొక బాండీలో ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇక నేను ఆలు కర్రీ ప్రిపేర్ చేసే లోపల ఆయిల్ హీట్ ఎక్కిందనుకోండి, అప్పడాలు అది వేయించవచ్చు కదా అనేసి. ఇంకా ఇక్కడైతే ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మా సైడ్ అయితే ఉర్లగడ్డ పొడి కూర అంటుంటారు అనమాట. ఏం లేదండి, ఆలు ఉడికించాం కదండి, అదే ఉడికించిన ఆలులో కొంచెం పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, కొబ్బరి పొడి అన్నీ అందులోనే వేసిన తర్వాత ఇలా తాలింపు వేసేసి జీలకర్ర, అలాగే ఆనియన్స్, టొమాటోస్ అన్ని వేసి అవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగానే అన్నీ కలిపెట్టుకున్న ఆలు వేసేసి బాగా మిక్స్ చేసేసి కొంచెం సేపు అలా ఫ్రై చేసిన తర్వాత దించేస్తే ఆలు పొడి కూర అది రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ ఆయిల్ కాగిందనేసి అప్పడాలు అయితే వేయించాను. అప్పడాల తర్వాత ఖచ్చితంగా ఊరుమిరపకాయలు అయితే ఉండాలి కదండి. నాకు, మా అత్తయ్యకి, అమ్ముకు ఊరుమిరపకాయలు అంటే చాలా ఇష్టం. బాబు కానీ మా వారు కానీ పెద్దగా ఇష్టపడరు కానివ్వండి, వాళ్ళ కోసం అప్పడాలు, మా కోసం ఊరుమిరపకాయలు అయితే వేయించాను. ఇన్ని ఉన్నాక చిత్రాన్నం ఖచ్చితంగా ఉండాలి కదండి. అవన్నీ వంటలన్నీ ప్రిపేర్ చేసే లోపల చిత్రాన్నం కూడా తాలింపు వేసి నిమ్మరసం వేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తున్నానండి. చిత్రాన్నంలో ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ పడాలి. అలాగనే పచ్చిమిర్చి కూడా ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, అవి కూడా మనం కలిపి తింటే చాలా క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా అనిపిస్తాయి. పల్లీలు కూడా ఎక్కువగా ఉండాలండి. ఇంకా మా ఇంటి వనభోజనాల కోసం వంటలన్నీ రెడీ అయ్యాయండి. ఉర్లగడ్డ పొడి కూర, అంతేకాకుండా ఎర్రగారం, టొమాటో పప్పు చాలా కమ్మగా ఉంటుంది. నేను చేసినట్టుగా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కమ్మ కమ్మగా అందరూ ఇష్టపడేలా చాలా రుచికరంగా ఉండేటట్టుగా శనగపప్పు పాయసం, అమ్మవారికి ప్రీతిపాత్రమైన నైవేద్యం అనేసి నేను అప్పుడప్పుడు శుక్రవారాలు పూజ చేసేటప్పుడల్లా కూడా అమ్మవారి నైవేద్యంగా సమర్పించేదాన్ని. అవి వచ్చేసి యాలకులు అనమాట. ఇదిగోండి బాగా ఇలా మిక్స్ చేసామనుకోండి, పాలు విరగకుండా ఇలాగనే ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. చల్లారాక కూడా ఇలాగనే ఉంటుందండి, గట్టిపడదు. ఇంకా టొమాటో రసం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనేది అస్సలు ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఉత్త రసంతోనే తినేస్తారనమాట అన్నం అంతా. ఇంకా తర్వాత అప్పడాలు అలాగనే ఊరుమిరపకాయలు రెడీగా ఉన్నాయి, చిత్రాన్నం రెడీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ అన్నం కూడా పెట్టేశాను. ఇంకా వంటలన్నీ రెడీగా ఉన్నాయండి. నేను ఇక్కడ వంటలన్నీ తయారు చేసే లోపల మా వారు అలాగనే విష్ణు అరిటాకులో విందు భోజనం కదండి, అందుకనేసి అరిటాకుల కోసం బయటికి వెళ్ళారు. మా అరిటాకులే తీసుకొచ్చారండి. ఇక్కడ అరిటాకులు కట్ చేయాలన్నా కూడా పెద్ద పెద్ద అరిటాకులు వద్దు, చిన్న చిన్నవి అనేసి వాళ్ళు కట్ చేస్తుంటే ఇంకా అత్తయ్య దిగొచ్చారనమాట. అత్తయ్య ఏందమ్మా ఏం చేస్తున్నారంటే, ఇవాళ మన ఇంట్లో వంటల అత్తయ్య ఇట్లా వనభోజనాలు బయటకు వెళ్ళకుండా, మా అత్తయ్య కూడా తెలుసండి వనభోజనాలు అంటే అందరం కలిసేసి బయటకు వెళ్ళేసి ఎక్కువగా ఊర్లలో పల్లెటూర్లలో ఎక్కువగా మా ఊర్లో కూడా అలాగనే వనభోజనాలకు వెళ్ళేవాళ్ళు. మన ఉసిరి చెట్టు కిందనే ఈసారి మన వనభోజనాలు అని చెప్పేసి అందరం ఇదిగోండి ఇలా బెడ్షీట్ పరిచేసి, అత్తయ్య అయితే కింద కూర్చోలేరు కదా అనేసి అత్తయ్య ఇలా కుర్చీలో కూర్చొనేసి పాయసము ఫస్ట్ కప్పులో పాయసం వేసిచ్చాను అత్తయ్యకు, ఆలు కర్రీ. ఇంకా మేమందరం ఇలా అరిటాకుల్లో భోంచేస్తున్నామండి. ఇలా అందరం కలిసి ఇలా కూర్చొని తింటుంటే ఎంత హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుంది కదండి. ఇలా ఐదు మంది కూర్చున్నప్పుడు మా మామయ్యని మిస్ అవుతున్నాం కదా, ఫ్యామిలీ ఫుల్ఫిల్గా ఉన్నిందనమాట. ఆరుగురము ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదన్నా మేము అర్చన చేయించేటప్పుడు కూడా ఆరుగురికి అర్చన అనేది చేయించేవాళ్ళం అన్నట్టు గోత్రనామాలతో. ఇప్పుడైతే మామయ్య మిస్ అవుతున్నారు కదా అని అనిపిస్తుంది. ఇంకా భోజనాలు అయిన తర్వాత అరిటాకుల్లో పాయసం తినలేరు కదండి, కొంచెం కొంచెం నామమాత్రంగా తిన్నారు. తర్వాత అందరికీ ఇలా కప్పులో పాయసం వేసిస్తున్నాను. అత్తయ్య అయితే భోంచేసిన తర్వాత పడుకోవడానికి వెళ్ళారు. శనగపప్పు పాయసం అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి.
పొగడనే పొగడరమ్మను, ఇంత బాగా చేస్తే అంటుంది అమ్ము. చాలా బాగుందని చెప్తున్నారు. మనం ఎంత కష్టపడినా కూడా ఇంట్లో వాళ్ళు ఒక్క మాట చాలా బాగా చేసామని చెప్తే మనం పడ్డ శ్రమంతా మర్చిపోతుంటాం కదండి. అదండి, ఎక్కడికి వనభోజనాలకు వెళ్ళకుండా కార్తీక మాసంలో మా ఇంటి ఉసిరి చెట్టు కింద చాలా హ్యాపీగా ఫ్యామిలీ అందరితో కలిసి తిన్న వనభోజనాలు అనేది మీతో షేర్ చేశాను. మీ అందరూ వనభోజనాలకు ఎక్కడికి వెళ్ళాలి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంటిల్లి పాది కలిసి ఇలా కూర్చొని తిన్న పచ్చడి మెతుకులైనా కానీ చాలా కమ్మగా ఉంటాయి, కడుపు నిండా తినగలుగుతాం కదా. అదండి వాళ్ళ వీడియో. తప్పకుండా మీరు కూడా ఏదైనా వంటలు ప్రిపేర్ చేయాలనుకో హడావిడి పడకుండా ఇలా ఒక కుక్కర్లో హ్యాపీగా మనం వంటలన్నీ తయారు చేయొచ్చు. అది కమ్మ కమ్మగా. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.